లింక్ చేసి హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ పాత్ర ఏంటి దాంట్లో అనేది మ్యాప్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది ఆ ప్రక్రియ కూడా తొందరలో మేము ప్రారంభించబోతున్నాం అధ్యక్ష అధ్యక్ష ఐటీఐ పాలిటెక్నిక్ వచ్చే గల రెండు మూడు ఆలోచనలు ఉన్నాయి అది కూడా గౌరవ సభ్యులందరూ కూడా మనం ఓపెన్ గా డిస్కస్ చేయాలి సెషన్ లో సెషన్ బయట కూడా టాటా లాంటి సంస్థలు అడాప్ట్ చేసి మార్కెట్ కావాల్సిన లింకేజ్ మేము చేయగలుగుతాం అనేది ఒక వర్షన్ ఉంది రెండోది మన రాష్ట్రం నుంచి అనేక పారిశ్రామిక వ్యక్తులు ఉన్నారు ఒక్కొక్కరు ఒక ఫీల్డ్ అంటే ఫార్మాలో కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ డైరీలు అనేక రంగాల్లో కూడా అద్భుతమైన పారిశ్రామిక వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కూడా ముందలకొచ్చి ఐటీఐ పాలిటెక్ మేము దత్తకు తీసుకుంటాం మెరుగైన విద్యను మేము అందిస్తాం ఇండస్ట్రీకి ఇది కావాలో అది మేము లింకేజ్ మేము ఏర్పాటు చేస్తామని వాళ్ళు చెప్తా జరిగింది సో అది కూడా మేము డిస్కషన్ లో ఉంది అధ్యక్ష దానిపైన కూడా తొందరలోనే ఒక నిర్ణయం మేము తీసుకుంటాం వాస్తవ అధ్యక్ష ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మెరుగుపరచాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఐటీఐకి వచ్చే గల దాదాపుగా నలభై నాలుగు కోట్ల రూపాయలు అవసరం ఉంది పాలిటెక్నిక్ వచ్చే గల యాభై కోట్ల రూపాయలు అవసరం ఉంది అధ్యక్ష అది గౌరవ ముఖ్యమంత్రి గారితో మా రివ్యూ మీటింగ్ ఆగస్ట్ మొదటి వారంలో ఉంది అధ్యక్ష అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా దీని ఎట్లా రిపేర్స్ మెయింటెనెన్స్ కొత్త భవనాలు లోపల ఉన్న భవనాలకి ముందర రిపేర్స్ మెయింటెనెన్స్ చేసి దాంట్లో అడ్మిషన్స్ ఎలా పెంచాలనే దానిపైన తప్పనిసరిగా మీ గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా నేను చర్చిస్తాను అధ్యక్ష అధ్యక్ష ఒకసారి మనం చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వచ్చే పాలిటెక్నిక్ ఒకటి ప్రభుత్వ పాలిటెక్నిక్ ఉంది అధ్యక్ష ఐదు ప్రైవేట్ ఉన్నాయి అధ్యక్ష అదే విధంగా ఐటీఐ వచ్చే గల ప్రైవేట్ ఐటిఐలు ఒక పదిహేను ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష ఓవరాల్ రాష్ట్రంలో ఎనభై ఎనిమిది ప్రభుత్వ పాలిటెక్నిక్లు ఉన్నాయి నూట డెబ్బై నాలుగు ప్రైవేట్ పాలిటెక్నిక్లు ఉన్నాయి అధ్యక్ష అడ్మిషన్స్ కానీ ఒక్కసారి చూస్తే ప్రభుత్వ పాలిటెక్నిక్లో అరవై ఒక శాతం అధ్యక్ష ప్రైవేట్లో నలభై శాతం అధ్యక్ష ఇంకో పక్కన అధ్యక్ష మీరు చూస్తే పాలిటెక్నిక్స్కి వచ్చే గల తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న రోజులు మినిమం ఎయిటీ పర్సెంట్ ఉండేది అడ్మిషన్స్ రెండు వేల పదిహేను పదహారు తొంభై నాలుగు శాతం కెళ్ళింది అధ్యక్ష కానీ గత అంటే వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనభై ఒక శాతం అడ్మిషన్స్ మేము ఇన్స్టిట్యూషన్స్ అందజేస్తే అది క్రమీపంగా తగ్గుతూ వచ్చి ఒక సంవత్సరం కేవలం యాభై తొమ్మిది శాతం అడ్మిషన్స్ జరిగినాయి అంటే ఈ ప్రభుత్వం పాలిటెక్స్ పాలిటెక్నిక్ అలా నిర్వీర్యం చేసిన దానికి ఇదొక ఉదాహరణ అధ్యక్ష అధ్యక్ష ఐటీఐకి వచ్చే గల ఎనభై మూడు ప్రభుత్వ ఐటీఐలు ఉన్నాయి నాలుగు వందల ముప్పై మూడు ప్రైవేట్ ఐటీఐలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి అధ్యక్ష ఇక్కడ కూడా ఐటీఐలో చూస్తే కూడా ప్రభుత్వ ఐటీఐలో అడ్మిషన్స్ తొంభై నాలుగు శాతం ఉంది అధ్యక్ష ప్రైవేట్ లో అరవై ఒక శాతం ఉంది ఐటీఐ కూడా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది పెద్దలు బుచ్చే చౌదరి గారు చెప్పినట్లు ఎన్ఏసీ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్షన్ ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు మొదటి టర్మ్ లో హైదరాబాద్ లో ఏర్పాటు చేసి ఫీడర్ ఇన్స్టిట్యూషన్స్ క్రియేట్ చేశారు బ్రాంచెస్ ఏర్పాటు చేశారు దాంట్లో భాగంగా రాజమండ్రిలో పెట్టారు అది సచివాలయం కోసం ఫ్రంట్ అంతా తీసుకుని వెంకాల దోహేస్తారు ఎన్ఏసి అధ్యక్ష ని కూడా బలోపేతం చేయాలనేది మా లక్ష్యం సెక్రటరీ గారితో నేను చర్చించినప్పుడు కూడా కేవలం ఏదో ప్లంబర్స్ తాపి మేస్త్రిని తయారు చేస్తాం అనేది కాదు టెక్నాలజీతో అనుసంధానం చేయాలి లేటెస్ట్ వస్తున్నాయి బిల్డింగ్ మెటీరియల్స్ లేటెస్ట్ టెక్నాలజీ అని వస్తున్నాయి మెరుగైన వసతులు వాళ్ళు కల్పించాలనేది కూడా నేను డిస్కస్ చేస్తాం జరిగింది అధ్యక్ష